గత ఆరు నెలల్లో హిందువులపై రాష్ట్రంలో అనేక చోట్ల దాడులు జరుగుతున్న రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవటం ఆశ్చర్యంగా కలిగిస్తుందని, ఇప్పటికైనా హిందువులపై ఊరేగింపులు, ఉత్సాహాలపై దాడులకు తెగబడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని హిందూ చైతన్య వేదిక, విశ్వ హిందూ పరిషత్ మరియు హిందూ సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు విశ్వ హిందూ పరిషత్, హిందూ చైతన్య వేదిక మరియు హిందూ సంఘాల ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా రాయచోటి వీరభద్రస్వామి ఊరేగింపులో హిందువులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ నిరసన తెలియజేశారు. అనంతరం సబ్ కలెక్టర్ సాదిత్ వెంకట త్రివినాకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ జిల్లా ప్రముఖ వీరారావు మాట్లాడుతూ హిందువులు శాంతియుతంగా వీరభద్రస్వామి ఊరేగింపు నిర్వహిస్తుండగా ముస్లింలు దాడి చేశారని, దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణకు దారితీసినట్లు తెలిపారు. మధ్యలో వచ్చిన పోలీసులకు కూడా పలువురికి గాయాలైనట్లు తెలిపారు. కానీ పోలీసులు ఏకపక్షంగా హిందువులపై కేసు నమోదు చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు తెలిపారు. రోజు రోజుకు హిందువులపై దాడులు తీవ్రమవుతున్నాయని, ప్రభుత్వం వెంటనే దాడులను అరికట్టాలని, లేకపోతే పెద్ద ఎత్తున హిందూ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలను ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు, బీజేపీ నాయకులు, హిందూ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు మార్కాపురం మార్కాపురం పట్టణంలో విశ్వ హిందూ పరిషత్, హిందూ చైతన్య వేదిక, బీజేపీ, హిందూ సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం నిన్న నాలుగో తారీఖు రాయచోటి గ్రామంలో రాయచోటిలో రాయచోటిలో ఊరేగింపు జరుగుతుండగా హిందూ హిందువులపై ముస్లిం మూకలు రాళ్ళు రువ్వి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేశారు. దాని విషయంలో పోలీసులు కూడా అడ్డు వస్తే పోలీసులను కూడా కొట్టి వాళ్ళను పోలీసులను కూడా కొట్టారు, కొట్టడం జరిగింది. దీనికి వాళ్ళు పోలీసు వాళ్ళు హిందువుల మీదనే కేసు పెట్టారు, కానీ ముస్లిం జోన్లకి పోలేదు. కాబట్టి దయచేసి హిందువులని హిందువులను హిందూ చట్టాలను రక్షిస్తూ ప్రభుత్వం వారు హిందువులకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాం. మరియు హిందువుల మీద పెట్టిన దాడులను నిరసిస్తూ ఆ హిందూ హిందువుల మీద పెట్టిన కేసులను కూడా ఉపసంహరించుకోవాలని, ఆ ఎస్ఐని సస్పెండ్ చేయాలని హిందూ సంఘాలు అందరం కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. ఇలాగే హిందూ హిందువుల మీద జరిగిన దాడులను ఇంతటితో ఆపితే పర్వాలేదు, లేనిచో దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్ణయం నిర్వహించవలసి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వారు కూడా దీన్ని గమనించి హిందువులకు రక్షణ కల్పించి చట్టాలపై అవగాహన కల్పించి వీళ్ళను రక్షిస్తారని కోరుకుంటున్నాం.